దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సేవకులు యేసన్న గారు ప్రభువును గూర్చి, నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము అంటూ మహిమపరిచినారు. అనేక సంవత్సరములు రేయనక పగలనక గ్రామ గ్రామాలకు వెళుతూ నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు ఆకలి దప్పులతో సువార్త ప్రకటించినారు. దేవుడు ఇచ్చిన తలంతులను బట్టి పాటలు రాయడం, ఆ పాటలతో దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ సేవ చేయడము ఎంత ధన్యత. సేవకుడా, ప్రభువు నిన్ను పిలిచిన పిలుపులో ఉన్న రహస్యము గ్రహించవా? సంపూర్ణమైన దేవుని చిత్తమును ప్రార్థన ద్వారా తెలుసుకొని వాటిని నమ్మకంగా కొనసాగటానికి సిద్ధపడి బయలుదేరుమా. దేవుని కృప మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.